Last Thursday అయింది, థర్స్డే నైట్ అయింది మనకు దాడి అటా అటాక్. నిన్నటికి అంటే ఇవాళటికి కరెక్ట్గా తొమ్మిది వెళ్ళి పది రోజులు అనమాట, తొమ్మిది రోజులు ఇవాళటికి. సో కొంచెం క్యూర్ అవుతూ ఉంది. ఇది నోస్ ప్లాస్టిక్ సర్జరీ అయింది కదా, కొంచెం హెవీగా మాట్లాడితే ఆ బోన్ కదిలినప్పుడు కొంచెం పెయిన్ వస్తూ ఉంది.
ఓకే.
ఇది లింక్ టు ఐస్కి ఉంటుంది కాబట్టి కొంచెము కళ్ళు లాగడము, ఎక్కువ మాట్లాడినప్పుడు కళ్ళలోకి వెళ్ళి నీళ్లు రావడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి. అంత ఎవ్రీథింగ్స్ ఓకే. నేను అనుకుంటున్నా ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ నా రెగ్యులర్ కార్యాచరణకి వెళ్దాం అన్నట్టుగా చూస్తూ ఉన్నా.
రికవర్ అవుతారు.
అయితే డాక్టర్లు ఏమో ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ తీసుకోండి అంటున్నారు, కానీ
మీరు లేకపోతే వ్యవస్థ నడిచేటట్లేదు.
మా మా వ్యవస్థ మీద ఇప్పటికీ చాలా రకాలుగా దాడులు, కుట్రలు, ఆ స్ట్రైక్స్, పంచాయతీ ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. కొంచెం మనం కనీసం సరే స్క్రీన్ వచ్చినా రాకపోయినా అట్లీస్ట్ వెళ్ళి ఒక సెటరైట్ అని వేసుకుందాం ప్రయత్నం అయితే చేస్తాం.
అసలు దాడి జరగడానికి మూల కారణం ఏమైంది అసలు?
అంటే క్రాంతి, బేసిక్గా ఇప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చేటప్పుడు ఈ కెమెరాలు ప్యాక్ చేసుకొని ఇదంతా చేసుకొని నీకు ఒక వ్యవస్థ, ఒక వ్యవహారం ఉంటుంది, ప్రాసెసర్ ఉంటుంది.
అవును.
ఆ ప్రాసెస్ ప్రకారమే మేమేమనుకున్నాం అంటే థర్స్డే నైటు తెల్ల తెల్లారితే శుక్రవారం రోజు మేడిగా మన మేడారం వెళ్దాం అనేది మా ప్లానింగ్.
ఓకే.
అప్పుడు జాతర జరుగుతూ ఉంది. అయితే కొంతమంది అక్కడ నుంచి ప్రజలు కావచ్చు, కొంతమంది మన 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 ఛానల్ చూసేటువంటి వాళ్ళు అక్కడ ఏర్పాట్లు సరిగ్గా లేవు అనేటువంటి దాన్ని కొన్ని మనకు ఫోటోలు అవి పంపించారు. పంపిస్తే సరే రేపు మార్నింగ్ వెళ్ళిపోదాము, కుదిరితే మార్నింగ్ చేద్దాము, లేదనుకుంటే ఇట్ల నుంచి ఇటు వెళ్దాం. ఇప్పుడు నువ్వు వచ్చిన ఏరియా తుర్కెంజాల్, ఇక్కడ నుంచి అవుటర్ రింగ్ రోడ్ నీకు దగ్గర ఉంటుంది, చాలా నియర్ బై.
అవును.
ఇక్కడ ఎక్కితే నువ్వు డైరెక్ట్ ఘట్కేసర్ దగ్గర దిగుతావు అనమాట.
అవును.
సో అట్లా దూరం అయిపోతే మళ్ళీ ఎల్బీ నగర్ పోయి కెమెరాలు తీసుకొని మళ్ళీ ఎందుకు పోవాలి అనేది ఒకటి ఉండేది. ఇంకొకటి ఆ రోజు ఎందుకు అంత లేట్ దాకా ఉండాల్సి వచ్చిందంటే నైన్ నైన్ థర్టీ ప్రాంతంలో ఆ రోజు తాగునీటి మీద ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు. తాగునీటి సమస్య అంటే వచ్చేది ఎండాకాలం కాబట్టి తాగునీటి సమస్య మీద అంటే నీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ రిజర్వాయర్ నుంచి తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలి, కృష్ణా నీళ్ళు తీసుకోవాలి తీసుకోవాలనే క్రమంలో ఆ శ్రీశైలం డ్యాము విషయంలో ఒక అధికారులను ఒక ఒక మాట ఆదేశించారు. అది నాకు కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఏంది, నాగార్జున సాగర్ నుంచి నీళ్లు తీసుకోవడం కోసము, తాగునీళ్ళు తీసుకోవడం కోసము అవసరమైతే కేఆర్ఎంబికి లేఖ రాయండి అని అధికారులను ఆయన ఆదేశించినట్టు అందులో వచ్చింది. అయితే మొన్నటిదాకా ఉన్న పంచాయతీ అంతా అదే కదా, ఈ కేఆర్ఎంబికి అవసరమైతే లేఖ రాయడం ఎందుకు, మనం కేఆర్ఎంబికి అప్పచెప్పలేదు కదా ప్రాజెక్టులని, అప్పచెప్పినప్పుడు వన్ వన్ పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు కదా. అంటే ఈయన ఇట్లా చెప్తున్నాడు అంటే ఆల్రెడీ అప్పచెప్పిర్రా, మరి అప్పచెప్తే అసెంబ్లీ తీర్మానం చేసిర్రు మేము అప్పచెప్పలేదు అప్పచెప్పలేదని బయట ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు పాలకులు. మరి ఇదంతా ఏంది అన్నటువంటి ఒక యాంగిల్లో నేను ఒక స్టోరీ రాసుకుంటూ కూర్చున్నా. అంటే నైన్ నైన్ ఓ క్లాక్ అరౌండింగ్ ఆ టైంలో ఆ విషయాలు బయటకు వస్తే మీరు ఎప్పటికీ చూడొచ్చు, వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్స్లో కూడా ఉంటుంది, ఎయిట్ టు నైన్ మధ్యలోనే అది బయటకు వచ్చి ఉంటుంది. సో అది చూస్తే దాన్ని దాన్ని మనం మనం మన యాంగిల్ ఒక స్టోరీ రాయాలంటే మనకి ఎంత పడుతుంది, ఎంత లేదనో గంట రెండు గంటల టైం పడుతుంది ఈజీగా.
అవును అవును అవును.
సో నేను అది రాసుకొని చేసుకునేసరికి నాకు టెన్ థర్టీ టెన్ ఫార్టీ అట్లా అయిపోయింది. అయిపోయినాక ఇంకా మేము అంతా క్లోజ్ చేసుకొని షట్ డౌన్ చేసుకొని లాక్ వేసుకొని ఆఫీస్కి ఆ కెమెరాలన్నీ ప్యాక్ చేసుకొని తెల్లారితే మేడారం పోదామని బండిలో కార్లో పెట్టుకొని మూవ్ అవుతున్నాం అంతే. మీకు మీరు నా సీసీ కెమెరాలు అవన్నీ చూడవచ్చు మీరు క్లియర్గా.
బండి వచ్చినప్పుడు పోయినప్పుడు అక్కడ ఎవరితో మేము మాట్లాడడం కానీ ఎట్లాంటివి ఏమి చేయలే. కారు వచ్చింది, ఆడ మేము ఆపినాము. ఆపినాక మన పిల్లలు వచ్చారు, కెమెరాలు పెట్టారు, కొంచెం మూవ్ అయింది. జస్ట్ ఫస్ట్ గేర్ నుంచి సెకండ్ గేర్కి మూవ్ కాకముందుకే ముందుకెళ్ళి వచ్చి ఒక పర్సన్ ఆపుతాడు, సడన్గా బ్రేక్ వేసే విధంగా. వెనకాలకి వెళ్ళి ఒక ఇద్దరు స్కూటీ మీద వచ్చేసి ఇద్దరు డాష్ ఇస్తారు, ఇద్దరు అమ్మాయిలు. వాళ్ళు డాష్ ఇచ్చేసరికి మనం ఏదైనా దెబ్బ తాకిందంటే సౌండ్ వస్తుంది కదా వెనక.
అవును అవును.
దిగి నేను దిగి చూసిన, చూస్తే వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఏమైందమ్మా చిన్నగా రావచ్చు కదా నేనన్నా. లేదు మీరే మీరే అట్లా అమ్మాయి మాట్లాడే విధానంలో కూడా కొంత డైరెక్ట్ డైరెక్ట్ అటాకే, కొంచెం వల్గర్ లాంగ్వేజ్ ఎక్కువ మాట్లాడింది.
ఏమనింది?
అంటే నీ దాంట్లో మరి చెప్పొచ్చో చెప్పకూడదు, కళ్ళు మనం మింగినాయి అనకుండా పచ్చి లాంగ్వేజ్లో అంటాం కదా, అట్లా మాట్లాడింది ఆ అమ్మాయి.
ఓకే.
అంటే అంటే ఒక అమ్మాయి ఉండి గదేం యాటిట్యూడ్ అమ్మా, అదేం మాట్లాడతావు, ఏమైనా ప్రాబ్లం ఏంటో చెప్పు, ఏమైనా ప్రాబ్లం ఏంటో చెప్పు, నీ బండికి ఏమైనా ప్రాబ్లం అయినా నీకేమైనా డ్యామేజ్ అయినా ప్రాబ్లం లేదు, చూపిద్దాము చేపిద్దాము, కానీ ఈ లాంగ్వేజ్ కరెక్ట్ కాదు, ఈ యాటిట్యూడ్ కరెక్ట్ కాదని నేను చెప్పిన.
అయితే మీ బండి మీ బండి పోతుంటే ఫస్ట్ ఒకరు వచ్చి డాష్ ఇస్తారు దాన్ని.
ముందుకెళ్ళి డాష్ కాదు, ముందుకెళ్ళి వచ్చి బండి ఆగే విధంగా ఒక ఒక అబ్బాయి నన్ను అటాక్ చేసిన అబ్బాయి అడిగిడ, నీకు సినారియో చెప్తా స్టెప్ స్టెప్ బై స్టెప్.
ఓకే.
ఇట్లా ముందుకెళ్ళి వచ్చి ఒకడు ఆపే విధంగా ప్రయత్నం చేస్తాడు, మన వాళ్ళు బ్రేక్ వేసేస్తారు. బ్రేక్ వేయగానే వెనకంగా వచ్చి ఈమె అసలు ఆ డ్యామేజ్ కూడా లేదు, ఆడ గుద్దుకున్నది లేదు, ఏది లేదు.
డ్రైవింగ్ చేస్తుంది మీరే మీ కారు?
లేదు లేదు నరసింహ చేస్తా ఉన్నాడు. అంటే నేను బాగా స్ట్రెస్ అయిపోయినా అప్పటికి, కొంచెం దగ్గరే కదా, ఇంకా నేను కొంచెం వాటర్ గిట్ తాగి రిలాక్స్ అయినాక తీసుకుంటా రోడ్డు మీద కావాలంటే, కొంచెం ముందు దాకా పోనీ అన్నట్టుగా చెప్పి పక్కన కూర్చున్నా. కూర్చుని ఇట్లా పోయినసరికి ఇక అది అయిపోయింది. అయిపోయినా దిగి ఇట్లా మాట్లాడుతుంటే అమ్మాయి ఇక ఓవర్గా రియాక్ట్ అవుతుంది, చెప్పిన లాంగ్వేజ్ వాడుతూ ఉంది, ఇట్లా వాడుతూ ఉంది. ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా, ఇటు సైడ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా, అరే అరే ఏం కాలేదు కదన్నా ఎందుకంత రియాక్ట్ అవుతా ఉంది అంటే, అప్పుడు నేను చెప్పిన, నా ఆఫీస్కి ఒక పక్కనే ఉంది, నా ఆఫీస్ ముంగల్నే, ఇప్పుడు నా ఆఫీస్ ఏం ఇల్లు ఇల్లు లెక్క అనుకుంటే గీడ జరిగింది ఇన్సిడెంట్ అంతే.
ఓకే.
జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ కూడా లేదు, ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ ఉంటుంది అంతే, పక్కా పక్క షాప్ పక్కనే అనమాట.
ఓకే.
నా ఆఫీస్ ఈయన ఉంది, అన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి. ఒకవేళ మీకు నేను నాదే తప్పు లేకపోతే మా తప్పు అనుకుంటే నేను సీసీ కెమెరాలు చూపిస్తా, పోలీసులకు ఫోన్ చేస్తా, వాళ్ళ సమక్షంలో మీకు చూపిస్తా అని చెప్పి చెప్పిన. దాంట్లో ఏమైనా తప్పు ఉందా క్రాంతి?
లేదు.
ఏం లేదు. నువ్వేంది ఫోన్ చేసేది, మేమే ఫోన్ చేస్తామని టక టక తీసి ఎవరికో ఫోన్ కొట్టి టక్కున ఫోన్ కొట్టి అమ్మాయి ఫోన్ చేసిందో చేయలేదో తెలియదు, వాళ్ళు ఎత్తిరో ఎత్తలేదో తెలియదు. విత్ ఇన్ మినిట్స్ లోపల ఒక నిమిషం నిమిషంన్నర సేపట్లో ఒకటేసారి పది పదిహేను మంది రానే వచ్చి పది పదిహేను మంది రానే వచ్చి.
వాళ్ళని అందరిని ఎప్పుడైనా చూసిరా మీరు?
నేను ఎప్పుడు చూడలే ఇంతవరకు వాళ్ళని.
ఆ అమ్మాయిలని గట్లా?
అసలు అమ్మాయిలు కూడా ఎట్లా ఉన్నారంటే క్రాంతి, ఇప్పుడు inter second year first year degree kids లెక్క అనిపించారు నాకు. అంటే బేసిక్ ఆ చిన్న పిల్లలే, టీనేజ్ చిన్న అమ్మాయిలే, ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ అంతకంటే ఎక్కువ అయితే ఏముండదు వాళ్ళకి ఏజ్, చిన్నపిల్లల లెక్కనే అనిపించారు.
చిన్నపిల్లలే, టీనేజ్ వాళ్ళు. ఓకే.
ప్లస్ నేను ఏమనుకున్నా అంటే స్కూటీ నేర్చుకునే క్రమంలో ఏమైనా అటు ఇటు అయిందో సరిగ్గా వచ్చిందో రాలేదో అని చెప్పేసి ఆ కోణంలో మాత్రమే మనము చూసినాం. అయితే అక్కడ వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు, వాళ్ళు మాట్లాడకుండా రానే వచ్చిర్రు, రానే వచ్చి టక టక మాట్లాడుతున్నాను. నేను ఏం కాలేదు బ్రదర్, అట్లా ఏం కాలేదు, ఏమైంది తల్లి, ఏం కాలేదు అని మాట్లాడుతున్నా, వాడు కొడుతూనే ఉన్నాడు. ఫస్ట్ ఇడం కొట్టాడు. అయితే ఇక్కడ ఇక్కడ ఎక్కడ డౌట్ వచ్చిందంటే, ఎవడైతే మన బండి ఆపిండో ముందు ఆ బండి ఆపినటువంటి పర్సనే రెడ్ టీ షర్ట్ ఉంటుంది. మన తర్వాత మనం సీసీ కెమెరా అన్నీ ఐడెంటిఫై చేసినాం.
ఓకే.
ఆ రెడ్ టీ షర్ట్ పర్సనే ఈ ముక్కు మీద గుద్దిండు గట్టిగా పెట్టి. ఆ చేతికి కడం గిడం గట్టిగా ఉండే, బందోబస్తుగా ఉన్నాడు, కొంచెం హైట్ ఉన్నాడు. కొట్టేసరికి ఫస్ట్ పచ్చకడికే నాకు ఇది ముక్కు ఇది బ్రేక్ అయింది, బోన్ బ్రేక్ అయింది. వెంటనే రక్తం ఇట్లా అది కారిపోయింది.
కారుతుంది.
కారిపోగా నాకు అర్థమైపోయింది సినిమా మనం అంటే వీళ్ళు ఎంతమంది అటాక్గా ప్లానింగ్గా వచ్చారు, ఉండొద్దు మనం ఎట్లన్నా చేసి పారిపోదాం అన్నట్టుగా నేను రెండు మూడు సార్లు నేనేం చేయలేదమ్మా, నేనేం చేయలేదు, అసలు వీళ్ళే చేస్తున్నారని చెప్పి చెప్పినా కానీ కింద పడిర్రు, ఇటు ఇటు కొట్టిర్రు, మళ్ళీ ఇటు నుంచి నా కారు సైడ్ తీసుకపోయి కొట్టిర్రు, ఈ సందులో తీసుకపోయి కొట్టిర్రు.
ఈడు ఉండొద్దు ఇక.
ఇట్లా మూడోసారికి నరసింహ కూడా ఉన్నాడు.
ఇప్పుడు నరసింహ అనే అతను లేడా అప్పుడు? అంటే మీ పక్కన ఉన్నాడు.
అంటే వాళ్ళు పిల్లలు ఏం కాలేదని కానీ నన్ను కొడుతుంటే అడ్డం వస్తే వాడిని కొట్టిర్రు నరసింహని. నరసింహని ఈడంగా మోకాల మీద అన్నారు, చంప మీకెళ్ళి కొట్టిర్రు. మనోడు కూడా ఈడ వాసింది చంప అంతా. ఇప్పటికి ఇంకా దవడ సరిగ్గా నడవని నమలనీకి వస్తారు.
నమలు నాకు కడుస్తున్నది.
సో శివ వీడియో తీస్తున్నాడు మనల్ని కొడుతుంటే. ఆ పిల్లగాడు కొంచెం బక్కపలసగా ఉంటాడు. ఇక వాడు వీడియో తీస్తుంటే నువ్వు వీడియో తీస్తావా అని చెప్పేసి మనోని కూడా ఫోన్ వేసి కింద వేసి కొట్టిర్రు, మనోని కొట్టిర్రు. శివన్ తన్నుడు దాంతే పోయి అవతలంగా కారు వస్తుంది, జరైతే ఆ కారు కింద పడుతుండే. అంత దుర్మార్గంగా అయింది. ఇదంతా ఇట్లా జరుగుతూ ఉంటే ఇంకా నేను చూసి నాకు అర్థమైపోయింది సినిమా అంటే ఇది ఏదో ప్లానింగ్ ప్రకారం ఉంది, ఇక మనము తప్పించుకోవడమే ఉత్తమం అని చెప్పేసి ఇక నేను అక్కడ నుంచి ఇక ఫోన్లు ఫోన్లు కింద పడిపోయిన వెంటనే ఆ ఫోన్లు గిన్నెలు అందులో వేసి అట్లనే ఉరికిన. అట్లనే ఉరికి మా మా ఆఫీస్ ఓనర్ ఉంటాడు పక్కన రెండు బిల్డింగ్లు వెనకంగా, ఆ ఓనర్ వాళ్ళ గేట్లోకి వెళ్ళి ఇట్లా గేట్లోకి వెళ్ళి గేటు పెట్టుకున్నాం. గేట్ పెట్టుకున్నాక ఇంకా అప్పుడు వాళ్ళ వెనకకి ఎంత దూరం వచ్చారో తెలియదు. ఇక వాళ్ళు అటు పోయారు. నేను నీళ్ళు తీసుకుని, మీరు వీడియో చూసి ఉంటారు కదా, కళ్ళు కనపడతలేవు మంటలు వాళ్ళ ఇంటి దగ్గర చచ్చిపోతా అంటే ఆ దెబ్బలు చూస్తే ఎవరు మనం మనం బచాయించలేము.
అవును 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 చచ్చిపోతాను అనుకున్నాను.
అంటే కనీసం మనకు మెసులుకునేటువంటి లేచేటువంటి ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు వాళ్ళు.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు ఇబ్బంది అయింది, ఈవెన్ ఇప్పుడే మీరు లేచి ఆ కుర్చీలోకి నన్ను కొట్టినా కూడా నేను ఇప్పుడు ఫోన్ చేసి పిలిపియాలంటే రారు, ఎవరు రారు.
రారు కదా.
ఇప్పుడు నేను నాకు తెలిసిన వాళ్ళకు అందరికీ దూరంగానే ఉన్నాము. ఇప్పుడు
ఎంత లేని నువ్వు పది ఇరవై నిమిషాలు అయితే ఈజీగా పడుతుంది పడుతుంది కానీ వాళ్ళు ఫోన్ చేసి ఈ అమ్మాయి ఫోన్ ఎత్తిర్రా ఎత్తలేదా తెలియదు.
టైం పడుతుంది.
వాళ్ళు ఇట్లా ఫోన్ చేసి చూస్తుండగానే వచ్చేసారు. అయితే
అంటే మిమ్మల్ని గమనిస్తూ ఉండాలి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గమనిస్తూ ఉండాలి.
ఇదంతా ఉంది క్రాంతి. అట్లనే ఇప్పుడు అది జరిగింది కదా, ఇది జరిగినాక నైట్ అంతా మనోళ్ళు స్టేషన్ కాడికి పోయిర్రు, పోలీసుల కాడికి పోతే పోలీసు వాళ్ళు మనోళ్ళని పక్కన పెట్టి వాళ్ళ కేసుని మిమ్మల్ని ఏం చేసారు, అమ్మాయిల్ని వాళ్ళు ఇట్లా అబ్యూజ్ చేసిర్రు, అమ్మాయిల్ని లోపలికి రమ్మన్నారు, ఇంటర్వ్యూల పేరుతో రమ్మన్నారు, ఇట్లా అట్లా అన్నట్టుగా ఇది కొంత చేసేటువంటి ప్రయత్నం చేశారు. అది చేస్తే ఇక అవి కూడా మేము నేను నేను ఉండే మీరేం టెన్షన్ పడకుర్రి, మన పిల్లలకి కూడా చెప్పిన మన సీసీలు అన్నీ ఉంటాయి కదా అన్ని తీద్దాము అని చెప్పేసి హాస్పిటల్ ఉన్నప్పుడు చెప్తే ఇవాళ ఆ పనిలో ఉన్నారు. హాస్పిటల్ నైట్ పిఎస్ దగ్గరకు పోయినప్పుడు కూడా చాలా డ్రామాటిక్ జరిగింది సినిమా అంతా. వన్ థర్టీకి అట్లా మనోళ్ళు ఆడిపోతే మనోళ్ళు అందరినీ కింద కూర్చోబెట్టి వీళ్ళని ఎవరైతే అటాక్ చేసారో వాళ్ళని పైన కూర్చోబెట్టి ఒక్కొక్కరిని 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 వాళ్ళ వర్షన్ అయినటువంటి ప్రయత్నం. అయితే పోలీసులు ఆడున్న కానిస్టేబుల్స్ కూడా మనకు చాలామంది తెలిసిన మిత్రులు ఉన్నారు. వాళ్ళ తర్వాత చెప్పింది ఏంటంటే ఒకరు చెప్పేదానికి ఒకరు చెప్పేదానికి పొంతనే లేదు. ఒకరేమో మా చెల్లి అంటారు, ఒకరేమో మా ఫ్రెండ్స్ అంటారు, ఒకరేమో ఇట్లా రకరకాలుగా డ్రామా చెప్తా ఉన్నారని. అప్పటికే కొంత అమ్మాయిలే కొట్టిరు అన్నట్టుగా కొంత ప్రచారం స్టార్ట్ చేశారు తెల్లారి వరకు వీళ్ళంతా. మన పేపర్లో ఇట్లా శంకర్ మీద హత్యాయత్నం అని తెలంగాణ పేపర్లో కూడా వచ్చింది.
అవును వచ్చింది.
అదే పేపర్ క్లిప్ని మొత్తం మార్పు చేసేసి అదే జర్నలిజం ముసుగులో అమ్మాయిలను వేధిస్తున్నా కామాంధుడు జర్నలిస్ట్ శంకర్కి దేహశుద్ధి అన్నట్టుగా మొత్తం సేమ్ పేపర్ క్లిప్ డిజైన్ అట్లనే పెట్టి ఆ టైటిల్స్ ఇవన్నీ మార్చి మళ్ళీ ఒక ఫేక్ సర్క్యులేట్ చేసి ఏ ఏకంగా B Congress party official handles, అంటే అఫీషియల్ హ్యాండిల్స్ క్యాంపెయిన్ కోసం ఉపయోగించిన, మన ఎలక్షన్స్ కోసం ఉపయోగించిన అఫీషియల్ హ్యాండిల్స్లోనే అది పెట్టి ప్రచారం చేశారు.